ఏళ్ల తరబడి భద్రతా బలగాలు పట్టుకోలేకపోయిన తిరుగుబాటుదారుడి అంతం జరిగింది. నాడు మావోయిస్టులను చుట్టుముట్టాలంటే బలగాలకు ఎంతో కష్టం. కానీ మావోల ఏరివేత తర్వాత ఆ పని తేలికవుతోంది. నాడు మావోయిస్టు ముఖ్యులకు దృఢమైన సమాచార నెట్వర్క్ రక్షణగా నిలిచేది. కానీ మావోయిస్టు అణచివేత, లొంగుబాట్లు ఉద్యమాన్ని నీరుగార్చుతున్నాయి. ఏపీ, ఛత్తీస్గఢ్, తెలంగాణ ట్రై జంక్షన్ సమీపంలోని అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మాతో సహా ఐదుగురిని బలగాలు అంతమొందించాయి. దేవా అలియాస్ హిడ్మా అని పిలిచే మాద్వి హిడ్మా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో ఉన్న సుక్మాలోని పువర్తిలో జన్మించాడు. మావోయిస్టు హోదాలో చేరడానికి ముందు పదో తరగతి వరకు చదివాడు. సొంత గ్రామంలో మావోయిస్టులు చెరువును నిర్మించడం చూసినప్పుడు అతను తిరుగుబాటు ఉద్యమం వైపు ఆకర్షితుడయ్యాడు. హిడ్మా తెల్లవారుజామున నాలుగు గంటలకు నిద్రలేచి తాజా పరిణామాలను తెలుసుకోవడానికి వార్తా నివేదికలు చదివేవాడు. చదవడం పట్ల ఆసక్తి కారణంగా దేశంలో జరుగుతున్న అనేక సంఘటనలపై సమగ్ర సమాచారం హిడ్మా వద్ద ఉండేదంటారు. బెటాలియన్ కోసం ఇంటెన్సివ్ శారీరక శిక్షణపై దృష్టి పెట్టేవాడు హిడ్మా. కొందరు హిడ్మాను ఫిట్నెస్ విషయంలో రాక్షసుడంటారు. నిబంధనలను ఖచ్చితంగా అమలు చేయాలంట చేయాలంటాడంటారు. ఎన్కౌంటర్ల సమయంలో తిరుగుబాటుదారులకు శారీరక దృఢత్వం ఉత్తమ ఆయుధమని హిడ్మాకు తెలుసు. ముందుండి నాయకత్వం వహించినందున బెటాలియన్ గౌరవాన్ని పొందాడు. మావోయిస్టు కమాండర్ హిడ్మాకు ఎలాంటి వ్యసనాలు లేవని, కానీ గొడ్డు మాంసం, చికెన్, టీని ఇష్టపడతాడంటారు. షుగర్ ఉండటం వల్ల చపాతీ మాత్రమే తినేవాడు. హిడ్మాను భయంకరమైన ప్లానర్ అంటారు. కృష్ణా జిల్లా పెనమలూరులో భారీగా మావోయిస్టులు అరెస్టయ్యారు. ఓ బిల్డింగ్లో తలదాచుకున్న ఇరవై ఏడు మంది మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని విజయవాడలోని ఆక్టోపస్ టాస్క్ ఫోర్స్ స్టేషన్లకు తరలించారు. మారేడుమిల్లి ఎన్కౌంటర్ ప్రాంతంలో దొరికిన హిడ్మా డైరీ ఆధారంగా ఇరవై ఏడు మంది మావోయిస్టులను అరెస్ట్ చేశారు. ఏపీలో ఓ పార్టీకి చెందిన నాయకులను హత్య చేయాలని మావోయిస్టులు ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. మూడు రోజులుగా రెక్కీ నిర్వహించినట్లు కూడా పోలీసుల విచారణలో వెల్లడైంది. ఇంటెలిజెన్స్ కి వచ్చిన సమాచారంతో ఆపరేషన్ చేపట్టి ఇరవై ఏడు మంది మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు.
కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మావోయిస్టులకు మరో నాలుగు నెలలు మాత్రమే గడువు ఉందన్నారు. వచ్చే మార్చి నాటికి మావోయిజాన్ని అంతం చేసి తీరుతామన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. మావోయిస్టులారా, అర్బన్ నక్సల్స్ ను నమ్మి ప్రాణాలు కోల్పోవద్దని సూచించారు. అర్బన్ నక్సల్స్ పట్టణాల్లో జల్సా చేస్తున్నారన్నారు. అమాయక పేదలు తుపాకీ పట్టి అడవుల్లో తిండి తిప్పలు లేక తిరుగుతున్నారన్నారు. మావోయిస్టుల చావుకు అర్బన్ నక్సల్స్ కారకులవుతున్నారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. నక్సల్స్ కు సపోర్ట్ చేసిన అర్బన్ నక్సల్స్ ద్రోహులు అని తక్షణమే తుపాకీ వీడి జనజీవన స్రవంతిలో కలవాలన్నారు.
చూడట ట్రైబల్ సంబంధించి పేద ప్రజలు నమ్ముతారు. దీని ద్వారా మీరు సాధించింది ఏంది? మీరు బుల్లెట్ నమ్ముకున్నారు, మీరు ఏం సాధించలే. మీరు సాధించింది ఏంటంటే మీ అమాయక మీకు అనవసరంగా ప్రాణాలు తీసుకున్నారు మీరు. మేము బ్యాలెట్ నమ్ముకున్నాం. మేము మీకు మాకు యుద్ధం అదే ఇన్ని సంవత్సరాలుగా సిద్ధాంతపరంగా వైరుధ్యాలు. మీరు బుల్లెట్ నమ్ముకున్నారు, మేము బ్యాలెట్ నమ్ముకున్నాం. బ్యాలెట్ నమ్ముకున్నాం, మమ్మల్ని మా ప్రాణాలు తీసారు మీరు. మాతో పాటు పేద ప్రజల ప్రాణాలు తీశారు. ఇవాళ లొంగిపోయే లొంగిపోవాలని చెప్పి మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు పిలుపునిచ్చారు. లొంగిపోండి, తుపాకీ గొట్టం ద్వారా మీరు ఏం సాధించలేరు, సాధించబోరు, ఇంతవరకు ఏం సాధించలేరు, మీరు ప్రాణాలు తీసుకోకండి, లొంగిపోండి. మావోయిస్టులను అంతం చేయడమే మా లక్ష్యం, మావోయిజం ఈ దేశంలో పనిచేయదు అని చెప్పి కరాఖండిగా చెప్పి ఇలా మావోయిస్టులకు అవకాశం ఇచ్చారు. ఇలా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరము ఉన్న సందర్భంలో కొంతమంది మొండి పట్టుతోని తప్పుడు ఆలోచనలతోని వాళ్ళు ప్రాణాలు తీసుకుంటున్నారు.
దేశంలోని అన్ని రాష్ట్రాలకు తెలంగాణ ఆదర్శమన్నారు cmrevanth reddy. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ ఎకానమీ లక్ష్యమని, దేశ ఆదాయంలో తెలంగాణదే పది శాతం ఉండాలనేది తమ లక్ష్యమన్నారు. హోటల్ ఐటీసీ కోహినూర్లో దక్షిణ పశ్చిమ రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్స్ రీజనల్ మీటింగ్లో సీఎం రేవంత్ పాల్గొన్నారు. తెలంగాణ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ సహకారం కావాలని, తాము అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడాలనుకుంటున్నామన్నారు.
విజన్ డాక్యుమెంట్ని మేము డెడికేట్ చేయబోతున్నాము. అందులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలని, అదేవిధంగా ట్వంటీ థర్టీ ఫోర్కి వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా, ట్వంటీ ఫార్టీ సెవెన్కి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని మేము ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. నరేంద్ర మోడీ గారు ట్వంటీ ఫార్టీ సెవెన్కి thirty trillion dollars economy target పెట్టుకొని ఏ విధంగా పనిచేస్తున్నారో అందులో టెన్ పర్సెంట్ మేము కంట్రిబ్యూట్ చేయాలని అనుకుంటున్నాం. ఈరోజు దేశంలో రెండున్నర శాతం జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రం ఫైవ్ పర్సెంట్ ఎకానమీని కాంట్రిబ్యూట్ చేస్తుంది. కానీ ట్వంటీ ఫార్టీ సెవెన్కి టెన్ పర్సెంట్ ఆఫ్ నేషనల్ ఎకానమీలో తెలంగాణ రాష్ట్రము భాగస్వామ్యం చేయాలని, అందుకోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిన కీలకమైన అంశాలు ప్రధానంగా మనోహర్ లాల్ ఖట్టర్ గారు అనుమతులు ఇస్తే వేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. అందులో మెట్రో రైల్ విస్తరణ కావచ్చు, మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్టు కావచ్చు, రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, రేడియల్ రోడ్స్ కావచ్చు, హైదరాబాద్ నగరానికి తాగునీటి సమస్యను తీర్చడానికి కృష్ణా గోదావరి జలాల తరలింపు కావచ్చు, హైదరాబాదును పట్టి పీడిస్తున్న కాలుష్యాన్ని తొలగించి ట్రాఫిక్ సమస్యను తగ్గించడానికి హైదరాబాద్ నగరంలో మూడు వేల ఆర్టీసీ బస్సులు ఉన్నాయి, అవి డీజిల్తో నడుస్తున్నాయి. వాటన్నిటిని కూడా నగరం బయటకు తరలించి రాబోయే వన్ ఇయర్లో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సెస్ హైదరాబాదు నగరంలో ఈరోజు నడవడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాం. అదేవిధంగా సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, మూసీ నది ప్రక్షాళన, వీటన్నిటిని కూడా ఒక ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయాలని, అదేవిధంగా
ఐబొమ్మ కేసులో ఈడీ ఎంట్రీ అయింది. హైదరాబాద్ సిపికి ఈడీ లేఖ రాసింది. ఐబొమ్మ కేసులో మనీ లాండరింగ్ జరిగినట్లు ఈడీ అనుమానిస్తోంది. కేసుకు సంబంధించిన వివరాలు ఇవ్వాలని ఈడీ అధికారులు లేఖ రాశారు. ఇప్పటికే ఐబొమ్మ రవి బ్యాంకు ఖాతా నుండి మూడు పాయింట్ ఐదు కోట్లు ఫ్రీజ్ చేశారు పోలీసులు. విదేశీ బ్యాంక్ అకౌంట్ల నుండి పెద్ద మొత్తంలో రవి ఖాతాకు నిధులు బదిలీ అయినట్లు సమాచారం. నెలకు పదిహేను లక్షల రూపాయల క్రిప్టో వాలెట్ నుండి రవి ఎన్ఆర్ఈ ఖాతాకు బదిలీ కావడంతో వీటిపై ఈడీ అధికారులు దర్యాప్తు చేయనున్నారు. పత్తి రైతుల సమస్యలపై బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు నిర్వహించింది. సీసీఐ నిబంధనలు, పత్తి కొనుగోలులో జాప్యంపై నిరసన వ్యక్తం చేసింది. ఆదిలాబాద్ జిల్లాలో మాజీ మంత్రి కేటీఆర్ పర్యటించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో హరీష్ రావు పర్యటించారు. పత్తి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నా ప్రభుత్వంలో చలనం లేదన్నారు.
వడ్లన్నీ దళారుల పాలైతా ఉన్నాయి. పోయిన యాసంగి బోనస్ ఇయ్యలేదు సార్, అందువల్ల నమ్మకం లేదు నాకు ఆయన బోనస్ ఇస్తాడని, అందుకే గవర్నమెంట్ కి అమ్మలేదు సార్, ప్రైవేట్ లో ఇరవై ఐదు వందలకు అమ్ముకున్నా అంటుండు. నిజానికి ఆయన గవర్నమెంట్ కి అమ్ముకుని ఉంటే రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు రావాలి. కానీ గవర్నమెంట్ మీద, రేవంత్ రెడ్డి మీద నమ్మకం పోయింది, యూరియా బస్తాలే ఇయ్యలేదు, పోయిన యాసంగి బోనస్ ఇయ్యలేదు, అందువల్ల నేను ప్రైవేట్ దళారులకు అమ్ముకున్నా అని చెప్పి నెల్లి కుదురుకు చెందిన గొగులోతు పీనా గారు చెప్పారు. వడ్లు అమ్ముదామంటే బోనస్ రావడం లేదు, మేము ఈ ప్రభుత్వ కొనుగోలు కేంద్రమే లేదు. ఇంత పెద్ద కేసముద్రం మార్కెట్ వరంగల్ తర్వాత అతిపెద్ద మార్కెట్. ఇవాళ ఈ మార్కెట్ లో ప్రభుత్వ కొనుగోలు కేంద్రం ఇవాళకి కూడా ప్రారంభం కాలేదు. వడ్ల కొనుగోలుకు సంబంధించిన కేంద్రమే లేదు. మొత్తం వడ్లన్నీ దళార్ల పాలైతా ఉన్నాయి. ఈ రోజు రాష్ట్రంలో యాభై లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరుగుతా ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల, ఇలా బీజేపీ యొక్క తప్పుడు విధానాల వల్ల పత్తి రైతులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఇవాళ సీసీఐ ఒక తుగ్లక్ లాగా ఒక పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న C C I L one, L two, L three విధానం తేవడం కావచ్చు, కపాస్ యాప్ తీసుకురావడం కావచ్చు, గతంలో ఎకరానికి పన్నెండు క్వింటాళ్లు కొంటే దాన్ని తగ్గించి ఏడు క్వింటాళ్లే కొనాలనే నిబంధన కావచ్చు, ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ ఉండాలి అనే నిబంధన కావచ్చు, ఇలాంటి తుగ్లక్ చర్యల వల్ల రైతులందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వమేమో మాటల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు, చేతల్లో నరకం చూపిస్తా ఉన్నారు. ఇలా ఒకవైపు అకాల వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల రైతులు నష్టపోయారు. ఆ రైతుల్ని ఆదుకోవాల్సింది పోయి తుగ్లక్ నిబంధనలు తెచ్చి రైతుల్ని ఇంకా నిండా ముంచుతున్నది కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు. రేవంత్ రెడ్డి పొద్దున్నేస్తే ఢిల్లీకి పోతాడు. నువ్వు అరవై సార్లు ఢిల్లీకి పోయినావు కదా రేవంత్ రెడ్డి గారు, ఈ పత్తి రైతుల సమస్య కేంద్ర ప్రభుత్వానికి చెప్పడానికి నీకు ఓపిక లేదా? నీకు సమయం చిక్కలేదా? ఢిల్లీకి మూటలు మోయడమే తప్ప రాష్ట్రంలో పత్తి రైతుల బాధల్ని కేంద్ర ప్రభుత్వానికి చెప్పే ఓపిక నీకు లేదా? సమయం నీకు లేదా అని నేను అడుగుతా ఉన్నా.
మేము ఇక్కడికి వస్తున్నామని తెలిసి అధికారులు కావాలని ఇక్కడ రైతులు రావద్దు, మమ్మల్ని కలవద్దు అనే ఆలోచనతో మార్కెట్ బంద్ పెట్టినా మీరు వచ్చుడే కాదు, ఇవాళ మీరు మనందరం ఇక్కడ కలుస్తున్నాం అనగానే ప్రభుత్వంలో కొంత కదలిక వచ్చింది, కొంత సిగ్గు వచ్చింది, బుద్ధి వచ్చింది అని చెప్తా ఉన్నారు. చాలా చాలా సంతోషం. నేను ఇవాళ ప్రభుత్వాన్ని మీ అందరి మాటలు విన్నాక నేను ఒకటి రెండు మూడు ప్రశ్నలు అడగదలుచుకున్నా. ఒకటి, నిజంగానే మీరు ఏ తప్పు చేయకపోతే, రైతులు సంతోషంగా ఉన్న మాట నిజమైతే ఇవాళ ఏ కారణం చేత మార్కెట్ బంద్ పెట్టినరు ప్రభుత్వం చెప్పాలని చెప్పి నేను అడుగుతున్నా. నిజంగానే మీరు చక్కగా బ్రహ్మాండంగా నడుపుతుంటే, రైతులకు ఏ షికాయత్ లేకుంటే, అంత బాగా జరుగుతుంటే మేము రైతులను కలుస్తామంటే మీకు భయం ఎందుకు అవుతుంది, మీకు వచ్చిన ఇబ్బంది ఏందని నేను అడుగుతున్నా. కిసాన్ కపాస్ యాప్ అని పెట్టినరు, అది ఏం యాప్ ఏందో అందులోనే బుక్ చేసుకోవాలంటారు, దాని ప్రకారమే నడవాలంటారు. మాకు ఎట్లా తెలుస్తుంది, మాతో ఎట్లయితది, జర చెప్పండి సీసీఐ వాళ్ళకి, ఇది పద్ధతి కాదు అని అక్కడ కొంతమంది చెప్పిండ్రు. పత్తి రైతులు, ఈ ప్రాంత సోయా రైతులు రెండు మూడు విషయాలు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలు కూడా రైతుల ప్రయోజనాలు పట్టలేదు. కేవలం రాజకీయము రాజకీయ ప్రయోజనాలు తప్ప రైతుల గురించి ఆలోచన ఎంత మాత్రం లేదు. పనికి మాలిన నిబంధన పెట్టింది. ఏమని? పత్తిలో ఎనిమిది ఎనిమిది శాతం కంటే ఎక్కువ తేమ ఉంటే కొనము అని చెప్పి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇలా కొనుగోలు ఆపేసిన పరిస్థితులు. పత్తి రైతును, సోయా రైతును మాకు కలవకుండా చేసే ప్రయత్నం, మమ్మల్ని మాట్లాడనీయకుండా చేసే ప్రయత్నం ప్రభుత్వం చేసింది. అయినప్పటికీ వేలాదిగా రైతులు తరలి వచ్చి వారు ఈరోజు కొనుగోలు లేకపోయినా మరి kcr గారి బృందం వస్తున్నది, బీఆర్ఎస్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి వారందరూ వచ్చి మాకు వారి బాధను డీటెయిల్డ్ గా చెప్పినారు. కపాస్ కిసాన్ యోజన, కపాస్ కిసాన్ అనే ఒక యాప్ ఒకటి తీసుకొచ్చి అనవసరంగా దానివల్ల కొనుగోళ్లలో లేని జాప్యం జాప్యం జరిగే విధంగా ఎవరికీ చెప్పకుండా ఈ యాప్ ద్వారా మాత్రమే అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఆ యాప్ తీసేయండి. గతంలో ఎట్లయితే మార్కెట్ యార్డ్కి వచ్చి డైరెక్ట్ గా అమ్ముకునే పరిస్థితి ఉండేనో అది తీసుకురండి.
సీఎం chandrababu పై విడదల రజని ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై సీఎం chandrababu చేసినవి అనుచిత వ్యాఖ్యలేనని మాజీ మంత్రి విడదల రజని ధ్వజమెత్తారు. విశాఖ ఉక్కును తెల్ల ఏనుగుతో పోల్చుతారా అంటూ మండిపడ్డారు. ప్లాంట్ నిర్వహణ chandrababuకు భారంగా మారిందని, అందుకే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఉరేస్తున్నారని విమర్శించారు. chandrababu మైండ్ సెట్ ఎప్పుడూ ప్రైవేటీకరణ అనే విషయం మరోసారి రుజువైందన్నారు. వైఎస్ జగన్ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకుంటూ వచ్చారు. కేంద్రానికి లేఖలు రాయటమే కాదు, సభల్లో కూడా ప్రధాని మోదీని నేరుగా అడిగారు. ప్లాంట్ బాగు కోసం జగన్ అన్ని ప్రయత్నాలు చేశారని అన్నారు.
అర్థం అక్కడున్నటువంటి కార్మికుల యొక్క భారం మీ మీద పడుతుందనా? అక్కడ యొక్క కార్మికుల ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళ జీతాలు కావచ్చు, అది మీకు భారంలా కనిపిస్తుందా? మొత్తానికి మొత్తం ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్టు మొత్తం కూడా chandrababu నాయుడు గారికి భారంగా కనిపిస్తుంది కాబట్టి వైట్ ఎలిఫెంట్ అని చెప్పేసి ఈరోజు మీరు కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈ భారాన్నే మీరు వైట్ ఎలిఫెంట్ థియరీ అని అంటున్నారా chandrababu నాయుడు గారు? పబ్లిక్ సెక్టర్ ని కిల్ చేయాలి, పబ్లిక్ సెక్టర్ ని చంపేయాలి, ప్రైవేట్ సెక్టర్ ని ఎంకరేజ్ చేయాలి. ఇది chandrababu నాయుడు గారి ఫిలాసఫీ. అందుకే అంటా ఉన్నాను, chandrababu నాయుడు గారి నైజం ఎప్పుడు కూడా ప్రైవేటైజేషన్ అనేటువంటి ఒక ఫార్ములాలో ముందుకు వెళ్తా ఉంటారు. అదే మనం ఇక్కడ కూడా చూస్తా ఉన్నాము. chandrababu నాయుడు గారు అనే వ్యక్తి he's pro private, not pro poor. ఎప్పుడైనా వారి మాటల్లో మనం చూస్తా ఉంటాము, నేను సంపద సృష్టిస్తా అంటారు. సంపద సృష్టించడం అంటే ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ పేదవాళ్ళని కావచ్చు, రైతులను కావచ్చు, మరి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అన్ని డెవలప్మెంట్స్ ని కావచ్చు, అన్ని కూడా ఏదైతే ఈ ప్రజల తాలూకా ఆస్తులు, ప్రభుత్వంలోని ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పడము, వాళ్ళు సొమ్ము చేసుకోవడం అనేదే సంపద సృష్టించడం chandrababu నాయుడు గారి ఉద్దేశం అదే. ఇక మాట్లాడితే అంటారు నేను పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తానని అంటా ఉంటారు chandrababu నాయుడు గారు. పేదరిక నిర్మూలన కోసం కాదు, పేదలనే నిర్మూలించేందుకు chandrababu నాయుడు గారు పనిచేస్తారు. అదే మనకు స్పష్టంగా అర్థమవుతుంటది.
రెండేళ్లుగా రాష్ట్రంలో chandrababu ఆటవిక పాలన కొనసాగుతోందని మాజీ మంత్రి పేర్ని నాని ఫైర్ అయ్యారు. వైసీపీ నేతలపై దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయన్నారు. సతీష్ కుమార్ది అసలు ఆత్మహత్య, హత్య అని తెలుసుకునేలోపే ఇల్లంతా జల్లెడ పట్టారని ఆయన ఆరోపించారు. కనీసం సానుభూతి కూడా చూపించలేదు. టీడీపీ అనుకూల మీడియాపై మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ మాజీ ఏవీఎస్వీ సతీష్ కుమార్ మరణంపై ఇష్టం వచ్చినట్లు వార్తా కథనాల్ని ప్రసారం చేస్తోందని ధ్వజమెత్తారు. సతీష్ కుమార్ భార్య ఫోన్ కూడా లాక్కున్నారు. ఆ ఫోన్ ఎక్కడుందో ఇప్పటి వరకు తెలియదు. సతీష్ కుమార్ కాల్ డేటా ఎక్కడా అని ప్రశ్నించారు.
ఫిర్యాదుదారుడు ఆయన టీటీడీ బోర్డు ఉత్తర్వుల మేరకు, పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు విత్డ్రా చేసుకున్నాడని మీడియాలోనే రాస్తారు. అతను ఎలా దోషి? ఆయన భార్య ఫోన్ లాక్కుండాక ఆయన ఏం నిందితురాలు? సతీష్ కుమార్ గారి ఫోన్ ఎక్కడుందో ఇంతవరకు తెలియదు. ఇవన్నీ ప్రపంచానికి చెప్పరా అని అడుగుతున్నాను. చెప్పాలి కదా, ఎందుకు చెప్పరు అని అడుగుతున్నాను. సతీష్ కుమార్ గారి కాల్ డేటా చెప్పారా? చెప్పలేదు కదా. మరి ఏమీ చెప్పకపోతే ఆయన పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకి గుంతకల్లు రైల్వే స్టేషన్ లో ఏ వన్ బోగీలో ఎక్కారని చెప్పి రైల్వే అధికారులు చెప్పారని మీడియా చెప్తుంది. ఎవరో ఇంకో ఇంకొక మీడియాలో ఇంకొక ఆయన చెప్తాడు బెర్త్ నెంబర్ ఇరవై తొమ్మిది అని చెప్పి చెప్తాడు. ఇంకొక మీడియాలో చెప్తారు యాభై నాలుగు మంది బోగీలో ఏ వన్ బోగీలో ప్రయాణిస్తున్నారు ప్రయాణికులు అని చెప్తారు. అంటే యాభై నాలుగు మంది మధ్య ఇంతో పాలికి యాభై నాలుగు మంది ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అంటే యా సుమారు యాభై పైచిలుకు మంది మధ్య ఆయన ప్రయాణిస్తుంటే గుత్తి గుంతకల్ నుంచి గుత్తి, గుత్తి తర్వాత తాడిపత్రి, తాడిపత్రికి ఆరు కిలోమీటర్ల ముందు పట్టాల పక్కన సతీష్ కుమార్ గారు విగత జీవులై పడి ఉన్నారని చెప్పని మర్నాడు పొద్దున తొమ్మిది చిల్లరకి పట్టాలు చూసుకునే ఇన్స్పెక్ట్ చేసేటువంటి రైల్వే ఉద్యోగి ఇన్ఫార్మ్ చేశాడు, చెప్పాడని చెప్పి చెప్తారు. ఒక పోలీస్ అధికారి మృతదేహం అను అనుమా
వైసీపీ నేత, పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని ఆయన నివాసానికి వచ్చిన తాడిపత్రి పోలీసులు అదుపులోకి తీసుకుని ఏపీకి తరలించారు. తమతో పోలీసులు దురుసుగా ప్రవర్తించారని వెంకటరెడ్డి కుటుంబ సభ్యులు అన్నారు. ఎలాంటి నోటీసులు లేకుండా అరెస్టు చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ సమయంలో ఫోన్లు లాక్కున్నారు పోలీసులు.
నలుగురు పోలీసులు ఇంటికి రావడం జరిగింది. అయితే కింద నుంచి అప్రూవల్ అడిగితే మేము తెలియని పర్సన్స్ కాబట్టి అది అప్రూవల్ రిజెక్ట్ చేసాము. తర్వాత డైరెక్ట్గా సెక్యూరిటీని తీసుకుని నలుగురు పోలీసులు ఇంటికి వచ్చేసి కూర్చున్నారు. తర్వాత మేము మీ మీద కేసు కంప్లైంట్ వచ్చింది, సో కంప్లైంట్కి మీకు ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పేసి మొదట చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత రిటర్న్గా స్టేట్మెంట్ వివరణ అంతా తీసుకున్నారు. మీ మీరు ఎక్స్లో పోస్ట్ చేశారు కదా ఒక సిఐ గురించి, అందుకని చెప్పేసి మీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పారు. తర్వాత నోటీసులు ఇవ్వడానికి వచ్చామన్నారు. నోటీసులు ఇవ్వడానికి వచ్చామని చెప్పిన తర్వాత నాకైతే నోటీసులు చూపించలేదు. అండ్ మోర్ ఓవర్ మా హస్బెండ్కి కూడా నోటీసులు చూపించలేదు. అది హార్డ్ కాపీ చూపించలేదు, అలాగే డిజిటల్ కాపీ కానీ ఏది చూపించలేదు. చూపించకుండా వివరణ తీసుకుంటున్నామని చెప్పి స్టేట్మెంట్ రాయించుకొని సంతకం కూడా పెట్టించుకున్నారు. మళ్ళా తర్వాత లేదు లేదు మేము అరెస్ట్ చేయడానికే వచ్చాం, తీసుకొని వెళ్తున్నాం, విచారణ చేసిన తర్వాత ఇంటికి పంపిస్తాము అని చెప్పి మళ్ళీ నాతో చెప్పడం జరిగింది. అయితే నేను ఎందుకు అలా తీసుకొని వెళ్ళడము, మీకు ఇది కాదు కదా ప్రొసీజరు, ఇప్పుడు మొన్న కర్నూలుకి వెళ్ళినప్పుడు కూడా అలాగే తీసుకొని వెళ్ళారు. అది అప్పుడు త్రీ డేస్ టైం ఇచ్చారు, ఇలాగే నోటీసులు ఇచ్చి అని అడగడం జరిగింది. అయితే అలా.
అఖండ టూ సినిమా ప్రమోషన్స్ కోసం విశాఖ చేరుకున్న నందమూరి బాలకృష్ణకు ఊహించని అనుభవం ఎదురైంది. నటుడు బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీనుకు ఎయిర్పోర్ట్లో అభిమానులు ఘనస్వాగతం పలికారు. ఈ క్రమంలో అభిమానులను అదుపు చేసే సమయంలో బాలకృష్ణ ఓ అభిమానిపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. విమానాశ్రయంలోని అభిమానుల గుంపులో ఒకరిని చూస్తూ వీడెందుకు వచ్చాడని ఆగ్రహించారు. సాయంత్రం కూడా వీడు కనబడకూడదంటూ నిర్వాహకులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఘటన అక్కడున్న వారిని ఆశ్చర్యానికి గురిచేయగా ఈ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి.
ఈ సంఘటన అనంతరం బాలకృష్ణ, బోయపాటి శ్రీను నేరుగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సింహాచలం చేరుకున్నారు. అక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు వారికి ఘనస్వాగతం పలికారు. సాంప్రదాయం ప్రకారం కప్ప స్తంభాన్ని ఆలింగనం చేసుకున్న అనంతరం గర్భగుడిలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పండితులు వారికి వేదాశీర్వచనం అందించారు. rajnews ఎఫెక్టుతో వేములవాడ ఇంటి దొంగ వ్యవహారం బట్టబయలైంది. స్వామివారి ప్రసాదం కోసం తెచ్చిన సామాన్లు చోరీకి పాల్పడి అడ్డంగా బుక్కయ్యారు సూపరింటెండెంట్ వెంకట ప్రసాద్ రాజు. కమిటీ నివేదిక ఇచ్చి పదిహేను రోజులైనా నివేదికను ఆలయ ఈవో రమాదేవి బయటపెట్టలేదు. సూపరింటెండెంట్ పై చర్యలు తీసుకోవడానికి రమాదేవి భయపడుతున్న వైనం. అయితే వేములవాడలో అక్రమాలపై ఆలయ ఈవో రమాదేవి rajnews ప్రతినిధితో మాట్లాడుతూ అక్రమాలు ఏమీ లేవని బుకాయించారు. వేములవాడ ఆలయంలో అధికారుల అక్రమాలను వెలుగులోకి తీసుకొచ్చిన rajnews కు సూపరింటెండెంట్ నోటీసులు పంపారు. అయితే ఆలయ అంతర్గత విచారణలో అక్రమాలు జరిగినట్లు రిపోర్టులు rajnews సంపాదించింది. నివేదికను తొక్కిపెట్టి మీడియాపైనే బెదిరింపు ప్రయత్నాలకు దిగుతున్నారు. అధికారులకు స్థానిక నేత అండదండలు ఉండడంతోనే అక్రమాలకు పాల్పడుతున్నారనే చర్చ జరుగుతోంది.
లో బ్యాగ్ పట్టుకపోయేది అవి తప్ప ఫలానా వస్తువు అని మీరు రాశారు కదా, నెయ్యి బాదాము అని.
మేడం మేడం అవును
బాదాం మన దగ్గర అస్సలు ఉండదు.
మేడం. అంటే మీరు ఏం యాక్షన్ తీసుకున్నారో అది చెప్పండి మేడం.
యాక్షన్ అంటే చెప్తున్నా కదా, అప్పుడున్న ఆయనకి ఆయనకు మెమో ఇచ్చాము, అడిగాము, ఆయన ఏం తీసుకుపోయిండో మాకు ఇచ్చిండు, మేము సీసీ ఫుటేజ్ చెక్ చేసాము, అది ఎవరు తీయించిండ్రో దొరికిండు, ఆయనకు మెమో ఇచ్చాము, ఆయన రిప్లై ఇచ్చాడు.
మేడం మేడం ఓకే మేడం, పర్లేదు మేడం. అది అది చెయ్యండి మేడం. అది కాదు, మాకైతే ఇప్పుడు మాకు లీగల్గా నోటీసు ఆమె లక్ష్మీరావు అని మేడం ఉంది మేడం, సీఈఓ చైర్మన్ మేడం.
ఒక నిమిషం చెప్పుందా, మీదది పర్సనల్గానా లేకపోతే మీ ఛానల్ మీద ఇచ్చాడా?
ఛానల్ మీద ఇచ్చాడు మేడం.
ఛానల్ మీద ఇచ్చిందా? మీరు ఛాలెంజ్ చేసి ప్రూవ్ చేయండి మరి మీరు.
అవును మేడం. అదే మేడం, మీరు ఏం యాక్షన్ తీసుకున్నారో మేము వాయిస్ తీసుకోమంటారు మేడం వాళ్ళ ఆఫీస్ నుండి.
అమ్మా నేను యాక్షన్ ఏం తీసుకుంటాము, అక్కడ ప్రూవ్ కాలేదు మాకు తీసుకుపోయినట్టుగా.
మరి అదే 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 చెప్పండి మేడం. అదే ఇప్పుడు మీరు ఆ కార్లో తీసుకుపోయేది మేము వెరిఫికేషన్ చేసినామని చెప్పండి మేడం.
ఏది కార్లో తీసుకుపోయిందని కంప్లైంట్ పెడితే మాకు పైనుంచి ఆర్డర్స్ వస్తే మీ టీవీ ఛానలా పేపరా తెలీదు, మనం వెరిఫై చేసినా అందులో ఏమీ మాకు ఇట్లా ఎత్తుకుపోయిన వస్తువులు అయితే అవి క్లారిటీగా మాకు కనబడలేదు.
ఇప్పుడు కార్లో తీసుకెళ్ళారు కదా మేడం, అంటే కవర్లలో సంచులలో తీసుకుపోయింది కదా మేడం.
సంచిలో తీసుకుపోయిన దానికి ఆయన ఎక్స్ప్లెనేషన్ అడిగాము, ఆయన ఇచ్చారు. దానికి దానికి టాలీ అయింది. అసలు ఈ ఇద్దరి మధ్యన గొడవ వల్ల ఇది జరిగింది. ఇద్దరి మధ్యలో ఒక శివ అనే అబ్బాయి ఆయన కూడా ఒప్పుకున్నాడు, ఆయన కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేసినాము, ఇద్దరిని తీసుకున్నాము.
మేడం
తర్వాత ప్రావిజన్ స్టోర్ కూడా స్ట్రాంగ్ చేసుకుంటున్నాము ఇట్లాంటి అలిగేషన్స్ రాకుండా. అంతేగాని ఎవరిని మీ ఛానల్ని మేమేమనలేదు.
మేడం
ఆయన మీరు శివ ఇవన్నీ మాకు అసలు మామూలుగా ఏదైనా news వస్తే రెస్పాండ్ అయ్యాం మనం, అంతే.
అదే మేడం, వాళ్ళు ఏమని ఇచ్చారంటే లీగల్ నోటీస్ పంపాము, దానికి సమాధానం చెప్పామని చెప్పారు.
అదే ఇప్పుడు మీరు అన్ని కరెక్ట్ అవి ఎత్తుకపోయిందని ప్రూఫ్స్ పెట్టండి మీరు అవే.
అదే మేడం, ఇప్పుడు మా ఇప్పుడు మీ మీరు చూసిన సిటీసీకే ఇలా సంచులలో తీసుకుపోయి ఉన్నాయి కదా మేడం మాకు, మరి అవి మేడం
అమ్మా మీ మీరు పెట్టినయే మేము చూసాం, అందులో మీరు పెట్టినయే
అదే మేడం, అదే అదే చెప్పండి మేడం, వాళ్ళకు మేము ఇచ్చినాము, సంబంధించిన ఏఓకు దానికి ఇచ్చినామని చెప్పండి మేడం.
కాదు. అట్లా ఎట్లా చెప్తాం ప్రవీణ్, అందులో ప్రూవ్ కాలేదు. అవి బాదాం తీసుకెళ్తున్నట్టు కానీ లేదా మీరు చెప్పిన ఏమంటారు నెయ్యి తీసుకెళ్తున్నట్టు కానీ మా దగ్గర ప్రూఫ్స్ లేవు.
మేడం అంటే ఆ సంచులలో వెరిఫికేషన్ చేశారా మేడం?
అదే మీరు ఇప్పుడు మాకు ఎవరైనా వెరిఫికేషన్ చేయనిస్తే కదా మీ అంతా మీరు ప్రచురించిండు, ఫోటోలు తీసుకోడు ఫోటోలు తీసిండు, news పబ్లిష్ చేస్తే news చేసిండు. మేము వెరిఫై చేసుకున్నాం, ఆయన ఇచ్చిన రిప్లైకి ఆ ఫోటోకి సరిపోయింది. మేము ఆ తర్వాత కూడా.
సినీ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళిపై రాష్ట్రీయ వానరసేన సంఘం సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇటీవల వారణాసి చిత్ర ప్రచార కార్యక్రమంలో హనుమంతుడిపై రాజమౌళి చేసిన వ్యాఖ్యలు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని సరూర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాజమౌళిపై కేసు నమోదు చేసి భవిష్యత్తులో ఎవరూ హిందూ దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్రీయ వానరసేన సంఘం సభ్యులు పోలీసులను కోరారు.
అనే వ్యక్తి మొన్న వారణాసి అనేటువంటి ఒక సినిమా లాంచ్ ఈవెంట్ లో మాట్లాడుతూ తాను దేవుణ్ణి నమ్మనంటూ చెప్పుకొని వచ్చాడు అనమాట. దేవుణ్ణి నమ్మను అనే వ్యక్తి ఫలానా హనుమంతున్నో లేకపోతే ఫలానా శ్రీరాముల వారినో ఫలానా శ్రీకృష్ణుల వారినో ఏ విధంగా విమర్శలు చేయగలడు? నువ్వు నాస్తికుడివి అని చెప్పినప్పుడు, నువ్వు దైవం అనే హోల్ కాన్సెప్ట్ నువ్వు నమ్మనప్పుడు నమ్మనట్టే ఉండాలి. మళ్ళీ నువ్వు దైవం ఆధారంగా లేకపోతే దేవుడికి సంబంధించిన సీన్లు పెట్టేసి, దేవుణ్ణి పూజించే భక్తిపరమైనటువంటి సీన్లు పెట్టేసి ఆ సినిమా నువ్వు హిట్ చేయించుకొని హిందువుల డబ్బు నువ్వు తీసుకుంటున్నట్టే కదా. అంటే దైవాన్ని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళ డబ్బు నువ్వు తీసుకుంటున్నట్లే కదా. ఏంటి హిపోక్రసీ రాజమౌళి? అసలు నీకేనా లేకపోతే మీ మీ సినీ జాతికే ఇది లేకపోతే ఇది అలవాటుగా మారిందా? క్యాబరీ డాన్స్ లాంటిదో ఏపిస్తావు. అసలు హిందువుల కాల కాలమానం ఎప్పుడుది? ఏదైతే రాజుల కాలమానం ఎప్పుడుది? ఈ ముస్లింల
హైదరాబాద్లో దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి మరో వివాదంలో చిక్కుకున్నారు. ఇటీవల వారణాసి టైటిల్ లాంచ్ కార్యక్రమంలో హనుమంతుడిపై అవమానకరంగా మాట్లాడారనే ఆరోపణలతో రాష్ట్రీయ వానర సేన సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. హనుమంతుడిని లక్ష్యంగా చేసుకుని చేసిన వ్యాఖ్యలు హిందువుల మనోభావాలను దెబ్బతీశాయని, సినిమా పరిశ్రమలో దేవతలను అవమానించే ధోరణి పెరుగుతోందని ఆ సంస్థ ఆరోపించింది. భవిష్యత్తులో ఇటువంటి వ్యాఖ్యలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాలని పోలీసులను డిమాండ్ చేశారు.
ఆ, నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. ఆ, నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు.
ప్రధాని మోడీ బుధవారం ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. పుట్టపర్తిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడంతో పాటు కోయంబత్తూరులో జరిగే రైతుల సదస్సులో పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులను విడుదల చేయనున్నారు. పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకల్లో పాల్గొనున్నారు. షెడ్యూల్ ప్రకారం ప్రధాని బుధవారం ఉదయం పది గంటలకు పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం చేరుకుని శ్రీ సత్యసాయి బాబా మహాసమాధిని సందర్శించి నివాళులర్పిస్తారు. అనంతరం పది గంటల ముప్పై నిమిషాలకు జరిగే శత జయంతి ఉత్సవాల్లో పాల్గొంటారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. ఆరు రోజుల వరుస లాభాలకు బ్రేక్ పడింది. అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూల సంకేతాల నేపథ్యంలో సూచీలు నష్టాల బాట పట్టాయి. ముఖ్యంగా IT, metal, realty రంగాల షేర్లలో అమ్మకాల ఒత్తిడి కనిపించింది. అమెరికా టెక్ స్టాక్స్ లో విక్రయాల నేపథ్యంలో అంతర్జాతీయ మార్కెట్లు సహా మన మార్కెట్లు నష్టాలు చవిచూశాయి. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల నిర్ణయాన్ని ప్రభావితం చేసే కీలక డేటా ఈ వారం వెలువడనుండటంతో మదుపర్లు అప్రమత్తత పాటించారు. సెన్సెక్స్ రెండు వందల డెబ్బై ఏడు పాయింట్లు నష్టపోయి ఎనభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై మూడు వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం నూట మూడు పాయింట్లు క్షీణించి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పదికి పడిపోయింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు ఒకటిగా ఉంది.